హాయ్ గాయ్స్, నిన్నటి వీడియోలో చెప్పాను కదా మా హాస్టల్లో నిమజ్జనం అని. సో ఆ వీడియో అనమాట ఇది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ కంప్లీట్ అయ్యాక నిమజ్జనం సిక్స్ అలా స్టార్ట్ చేశారు. ఈవినింగ్ వినాయకుడిని పెట్టినప్పటి నుంచి ఒక ఆర్గనైజింగ్ టీమ్ ఫామ్ అయ్యారనమాట. సో అప్పటి నుంచి వాళ్ళు ఇప్పటి వరకు నిమజ్జనం ఎండింగ్ వరకు వాళ్ళే చూసుకున్నారు మొత్తం. ఏ రోజు మిస్ అవ్వకుండా డైలీ అయ్యగారు వచ్చి పూజలు చేశారు. రోజు మార్నింగ్ ఈవినింగ్ హాస్టల్లో ఉన్న వాళ్ళు పూజకు కూడా కూర్చున్నారు. మొత్తానికైతే సేమ్ మనం ఇంటి దగ్గర ఎలా చేసుకుంటామో పూజలు అన్ని అలానే జరిగాయి హాస్టల్లో కూడా. నార్మల్ గా వినాయకుడి నిమజ్జనం ముందు వేలంపాట వేస్తారు కదా, అది కూడా జరిగింది. ఫస్ట్ అయితే లడ్డుతో స్టార్ట్ చేశారనమాట. ఈ లడ్డు వేలంపాటలో from the department of botany ఒక అమ్మాయి తీసుకుంది. ఇది కూడా ఎంత అంటే త్రీ రూపీస్ తక్కువ ఎయిట్ థౌసండ్ రూపీస్ కి తీసుకుంది ఆమె. మేమైతే అందరం షాక్ అయ్యాము. అంటే హాస్టల్లో కూడా అంత వరకు వేలంపాట వెళ్ళిందంటే చాలా గ్రేట్ అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కలుషం, వినాయకుడి పట్టు వస్త్రాలు, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నారు. ఫ్రూట్స్ అయితే మా డిపార్ట్మెంట్ నుంచి మా ఫ్రెండ్ స్నేహ అని తీసుకుంది. వేలంపాట కంప్లీట్ అయ్యాక ఆర్గనైజింగ్ టీం వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ బ్యాండ్స్ ఇవ్వడం, వాళ్ళు కూడా డ్రెస్ కోడ్ వేసుకోవడం జరిగింది. అండ్ నేను ఫస్ట్ టైం బ్యాండ్ కట్టుకోవడం భలే అనిపించింది. అదేంటో బ్యాండ్ కట్టుకోగానే తెలియని ఎగ్జైట్మెంట్ వచ్చింది నాలో. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు కలిశారు. వీళ్ళు వచ్చేసి డిపార్ట్మెంట్ ఆఫ్ స్టాటిస్టిక్స్. నేను పెట్టే ప్రతి వీడియోస్ చూస్తారంట. అండ్ హాస్టల్లో ఎప్పుడు ఎక్కడ కలిసినా మంచిగా పలకరిస్తారు. వీడియోస్ మంచిగా చేస్తున్నావు, ఇలానే కంటిన్యూ చేయని చెప్పి మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much. నేనైతే చాలా హ్యాపీ. ఇంకా ఫ్రెండ్స్ అందరం అయితే బ్యాండ్స్ కట్టుకొని మంచిగా ఫొటోస్ దిగాము. బ్యాండ్స్ కాకుండా ఇంకా కలర్ఫుల్ గా ఉండాలని చెప్పి ఒక బస్తా కలర్ తెచ్చి అక్కడ పెట్టారు. ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. నిమజ్జనం స్టార్ట్ అవ్వక ముందే ఇంకా అందరూ కలర్ పూసుకోవడం స్టార్ట్ చేశారు. సెవెన్ అయినా లేట్ అవుతుందని చెప్పి ఇంకా తీయట్లేదని ఆర్గనైజింగ్ టీం వాళ్ళని అడిగితే వాళ్ళు ఆర్ట్స్ కాలేజ్ నుంచి స్టార్ట్ చేశారంట. సో అక్కడి నుంచి మా దగ్గరకు వచ్చే వరకు వినాయకుడిని తీయమని చెప్పారు. ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని వినాయకులు ఒక్కటేసారి నిమజ్జనం కాబట్టి ఆర్ట్స్ కాలేజ్ నుంచి స్టార్ట్ చేశారనమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మా దగ్గరికి వచ్చాక హాస్టల్లో ఉన్న వినాయకుడిని తీసుకెళ్లారు. ఇంకా హాస్టల్ గేట్ బయటకు వచ్చి చూస్తే నేనైతే ఫుల్ షాక్ అయ్యాను అనమాట. అంటే మొత్తం యూనివర్సిటీ అంతా అక్కడే ఉంది. యూనివర్సిటీలో ఇంత మంది ఉన్నారా అనిపించింది. ప్రతి ఒక్కరు వచ్చారు. అన్ని వినాయకులు కలిపి ఒక రెండు మూడు పెద్ద లారీలలో తీసుకొచ్చారు. అండ్ ఫుల్ గా డాన్సులు వేయడానికి పెద్ద పెద్ద డీజేలు పెట్టారు. రోడ్డు పైన కొంచెం కూడా గ్యాప్ లేదనమాట. ఎవరికి వాళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అంత జనంలో మాకు కూడా వెళ్ళాలంటే చాలా భయం వేసింది. కానీ ఫుల్ సెక్యూరిటీతో మెయింటైన్ చేశారు. పోలీస్ ఆఫీసర్స్ పర్మిషన్స్ తోటే డీజే పెట్టారనమాట. సెక్యూరిటీ మెయింటెనెన్స్ వల్లనే అసలు ఏ గొడవలు జరగలేదు. కాలేజ్ కొద్ది రోజుల్లో అయిపోతుంది, మళ్ళీ మెమోరీస్ రావాలంటే అసలు ఉండవు కదా. సో మేము కూడా మంచిగా డిసైడ్ చేసుకొని అందరం కలిసి డాన్స్ వేసాము. అంతమందిలో మేము కూడా ఒక చోట స్పేస్ క్రియేట్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ డాన్సులు వేసాము. కొద్దిసేపు అందరూ డాన్స్ వేసాక ఎల్లమ్మ టెంపుల్ అని ఉంటుంది. సో అక్కడ అందరినీ ఆపి కొద్దిసేపు భజన చేయాలని చెప్పి అక్కడ అందరూ భజన చేశారు.
ఒక టెన్ ట్వంటీ మినిట్స్ వరకు భజన చేశాక మళ్ళీ డీజే స్టార్ట్ చేశారు. ఇంకా నాకైతే వినాయక చవితి అనగానే ఎప్పుడైనా సరే యూనివర్సిటీ గుర్తొస్తుందేమో, అలా మెమొరీ లాగా ఉండిపోయింది. సో ఇదన్నమాట మా ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన వినాయకుడి నిమజ్జనం. చాలా బాగా ఎంజాయ్ చేసాము, ఫుల్ హ్యాపీ మేమైతే. అండ్ మీరందరూ వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కే. ఓయ్ శంకర్ జీ కా బేటా గాడి మే బైఠా, ఇక చూసుకో నా పాట ఆడదాం రాట. పోరలు పోరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం, కట్టలు కట్టలు చందాలు తెచ్చి హుండీ లేసినాం, పహల్వాన్ గణేష్ తెచ్చి మండపంలా గుసబెట్టినాం. మా గల్లీ కా గణేష్ గణపతి బప్పా మోరియా, పూరే మిల్కే బోలో రే గణపతి బప్పా మోరియా, గల్లీ కా గణేష్. అరే కోటికి పోయి కుర్తలు కొన్నాం, నెత్తికి మొత్తం రిబ్బన్లు కట్టినాం, పెద్ద పెద్ద జెండాలు కొన్నాం, జై అంటూ గాలిలు పినాం. గల్లిక గణేష్ మా గల్లిక గణేష్. అరే డీజే పెట్టి లొల్లే చేసినాం, మహారాష్ట్రకెళ్ళి బ్యాండ్ తెప్పించినాం, డీజిల్ పోసి జనరేటర్ పెట్టినాం, తోపు జులూస్ మేమే తీసినాం. ఈ ఏడాది బాయ్ బాయ్ చెప్పి పోయి రావయ్యా, అగలే సాల్ इसी शान से लौट के आना, हम सब मिलके चिल्ला.